తెలంగాణలో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు చందుపట్ల సునీల్ రెడ్డి పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని విహెచ్పి జిల్లా బాధ్యులు అయోధ్య రవీందర్ వివిధ క్షేత్రాలకు చెందిన ఐదు వందల మందితో సునీల్ రెడ్డి సమక్షంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా అనేక ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటూ హిందూ ఏకీకరణకు కష్టపడుతున్న అయోధ్య రవీందర్కు బీజేపీలో సముచిత స్థానం కల్పిస్తామన్నారు. సమాజాన్ని కుటుంబంగా భావించి హిందూ ఐక్యత కోసం రవీందర్ కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో brs party భూస్థాపితమైందని, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలులో క్లారిటీ లేదని సునీల్ రెడ్డి విమర్శించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుస్తుందని సునీల్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ లేదు కదా, మరి ఏ సోయితో నేను ఆ రోజు ఆరు గ్యారెంటీలను మాట్లాడినా అని సందర్భంగా నేను అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఏదో ఒక మెరుపు రాళ్ళు ఈసారి గెలిచిరు తప్పితే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ నిలబెట్టుకునేది లేదు, మళ్ళా వాళ్ళ అధికారంలోకి వచ్చేది లేదు. ఇక బీఆర్ఎస్ స్కేల్ అయితే మొత్తానికే ఖతమైపోయింది. ఈ పార్లమెంట్ వాళ్ళకి వస్తే మా అంటే ఒక సీట్ గెలిస్తే గెలుస్తారు కావచ్చు, కానీ మొత్తానికి దుకాణం బంద్ అయిపోతుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఈ సర్పంచ్ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్ కానీ ప్రతి ఒక్కరూ చూసే పార్టీ ఏదైతుందో అది భారతీయ జనతా పార్టీ. మరి అలాంటి పార్టీకి ఇవాళ మీరు పునాది రాళ్ళకి వచ్చిందంటే ఖచ్చితంగా మన పెద్దపల్లి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, మనం చేసే ఈ ప్రయాణంలో నిజంగా మొన్న అయోధ్యలో రామాలయం ఓపెనింగ్ తర్వాత ఎక్కడ చూసినా ఎవరు చూసినా వాళ్ళ మాట ఒకటే, ఈసారి మళ్ళా narendra modi గారిని ప్రధానమంత్రి చేయాలి.